Happy Pongal.
ఏ మామా మామా మజాకా.
Rama, గొబ్బెమ్మలు పెట్టావు, గుమ్మడికాయ పగలగొట్టావు, ఇక్కడ పొంగల్ చేసావు. నెక్స్ట్ ఏమన్నా ఎంటర్టైన్మెంట్ ఏమన్నా వద్దా?
ఎస్,
సార్ ఎందుకు లేవు సార్ ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి.
తొందరగా చెప్పండి అక్క, నాకు కోడి పందాలకు పోవాలా, పందెం కోళ్ళు ఫైట్ ఉంది అక్కడ.
వాయబ్బా, నీకోసం ఏం కోళ్ళు వస్తాయిరా అక్కడ?
నా కోడి వస్తుంది లెక్క, నువ్వు బాగుండవు అన్ని దానిలో కలుగుతుంటావు.
దేవుడా.
అక్క, ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్సా? ఏం ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్?
ఇప్పుడు నేను 3 శారీస్ తెస్తాను, అక్కడ పెడతాను. ఎవరు ముందు కట్టుకుంటే వాళ్ళు గెలిచినట్టు. అయితే నేను రెడీ.
అయితే మేము రెడీ.
మీరు కాదు కట్టుకోవాల్సింది, ఇదో ఈ పురుషోత్తములు.
మేమా?
చీర కట్టుకోవడం ఏంటక్క? ఏందన్నా ఇది?
ఏదో మరి అర్థం అవట్లే.
నీకు ఎక్స్పీరియన్స్, నీకు ఎక్స్పీరియన్స్, నాకు లేదే.
నాకు లేదు.
సో మేమైతే ఏ విషయంలో తగ్గేదేలే. చీర కట్టడమైనా పంచ కట్టడమైనా మాకంతా ఒకటే. చూసుకున్నామా?
నువ్వు పోయే సార్, ఇది మీకు.
Thank you.
ఇప్పుడు వీళ్ళు ముగ్గురులో ఎవరు ఫస్ట్ శారీ డ్రేప్ చేసుకుంటారో వాళ్ళు గెలిచినట్టు. Ready, 1 2 3 start.
I first
సంసారి.
ముగ్గురు సక్సెస్ఫుల్గా కట్టుకున్నారు. కాకపోతే ఎవరు ఎంత బాగా కట్టుకున్నారో ఇప్పుడు చూద్దాము.
పట్టుకున్నాను కూడా.
పట్టుకు
పోలు పోలు పిచ్చి చెప్పకు.
అదిగో అదిగో
సూపర్గా కట్టుకున్నాడు. ఈ రాజు ఏం చేస్తాడో చూద్దాము.
సంసారి
తీయప్ప నువ్వు తీయప్ప. కట్టుకోవడము
చుట్టుకోడు.
ఇది కట్టుకోవడం అనరు, టోటల్గా చుట్టుకున్నాడు. అది కూడా రమేష్ తర్వాతే చుట్టుకున్నాడు. సో నువ్వు సంసారి కాదు, పక్క పోదా.
సంసారి
మన సార్ ఎలా చేస్తున్నాడంటే లుంగీ కట్టుకున్నట్టు కట్టుకున్నాడు.
ఆయన లుంగి కట్టాడు ఆయన.
ఆయన లుంగీలా కట్టుకున్నాడండి సారు.
సార్ నాకేలా సార్ మీరు ఫస్ట్ నేను అక్కడ జడ్జి చెప్పేసినాడు.
ఇదైతే ఇంకా నాకంత నచ్చలేదు.
Madam first prize goes to Samsari Raju.
Ramesh is the winner.
ఆడవాళ్ళ చీర కట్టుకు గౌరవిద్దాం. ఎందుకంటే చీర కట్టుకోవడం అనేది ఒక సాంప్రదాయం. ఆ సాంప్రదాయాన్ని గౌరవించడానికి ఈరోజు కూడా మనం ఈ యొక్క కార్యక్రమంలో ఈ పార్ట్ ఆఫ్ చేసాం. ఎప్పుడు కూడా ఆడవాళ్ళని గౌరవిద్దాం. కట్టుబట్టులో భారతదేశంలో మనకున్న సంస్కృతి సాంప్రదాయాన్ని గౌరవిద్దాం. Thank you so much.
చీర భారతీయ మహిళకు అత్యంత శోభనిచ్చే ఒక వస్త్రము.
ఇది షార్ట్.
చీర కట్టు అమ్మాయిలకు అందాన్ని ఇవ్వడమే కాకుండా శోభను కూడా ఇస్తుంది.
నన్ను అడిగే ఇలా
కాబట్టి ఈ పండుగ రోజు మన ఆడపిల్లలందరూ చీరల్లో కనిపించాలని కోరుతున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. సంక్రాంతి అనగానే పట్టు పరిగినీలు, పట్టు చీరలు, ముగ్గులు, గొబ్బెమ్మలు, ఎంతో ఆనందకరమైనటువంటి పండుగ ఇది. ఈ పండుగలో చక్కగా మా ramarocks team వాళ్ళు చీరల పందెం పెట్టడం జరిగింది. నిజంగా చీర స్త్రీకి సౌందర్యాన్ని ఇస్తుంది, మాలాంటి వాళ్లకు ఉండే అందం కూడా పోతుంది. కాబట్టి
ఈయన కట్టుకోలేదు, చుట్టుకున్నాడు.
వస్త్రాపహరణం చేయడము చాలా తప్పు. ఇది ఆనాడు ఆ ద్రౌపదికి జరిగింది, ఈరోజు నాకు జరిగింది. దయచేసి చీరను కప్పాలని తెలిసిపోయిందో. ఇప్పుడు వస్తున్న అందగత్తె పేరు అనంత అందగత్తె, నాట్య శిరోమణి, అలాగే అనంత ఆణిముత్యం. నిజం, ఇది సత్యం. ఆమె క్యాట్ వాక్ చేస్తుంది చూడండి.
సక్సెస్ఫుల్గా మా రమేష్, తర్వాత రమేష్ సారు, తర్వాత మా తమ్ముడు రాజు శారీస్ కట్టి మిమ్మల్ని అంతా చాలా ఎంటర్టైన్ చేశారు. వాళ్ళతో ఇంకొకటి మనం చేయిద్దాము. ఏమంటే బొట్టు బిళ్ళల ప్యాకెట్లు ఇస్తున్నాను. ఎవరు ముందు పెట్టుకుంటే వాళ్ళు విన్నర్. 1 మినిట్లో ఎవరు ఎక్కువ స్టిక్కర్స్ అటాచ్ చేసుకుంటారో వాళ్ళు winner. Ready, 1 2 3 start.
Yes, done.
Done, stop.
Stop.
1 2 3 19 20 21 22
5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17,
18 2 3 4 5 7, 27 28.
ఓ
ఇప్పుడు మొట్టమొదటిగా చీర కట్టుకోవడంలోనూ, ఆ చీర కట్టుకొని ర్యాంప్ వాక్ చేయడంలోనూ చాలా అద్భుతంగా చేసి మమ్మల్ని అందరినీ చాలా నవ్వించిన రమేష్కి ఫస్ట్ ప్రైజ్గా నేను ఈ చెరుకు గడ ఇస్తున్నాను. రమేష్
ఏ మేము ఒప్పుకోమిది, మేము ఒప్పుకోమిది.
స్టిక్కర్స్ అటాచ్ చేసుకోవడంలో అందరికన్నా ముందుగా చాలా స్టిక్కర్స్, 32 స్టిక్కర్లను అటాచ్ చేసుకొని మా తమ్ముడు రాజు ఫస్ట్ ప్రైజ్ వచ్చినాడు. రాజు, ఈయన కూడా ఒక చెరుకు గడ.
ఏ సాధించా.
నేను మార్గదర్శిలో చేరినా.
సారు ఎందులో గెలవకోకున్నా కూడా నాకు అన్న సమానుడు గనక అన్నకి చెరుగ్గడ
ముఖ్యంగా ఎందులో గెలవకపోవడం కూడా ఒక గెలిపే, అందుకు ఇచ్చినాం.
చిచ్చిన.
మరి ముఖ్యంగా ఇందాక మహిళల్ని అలరించడం కోసము మేము చేశాము.
మీరు ఇక్కడ తిరగండి, మీకు ఏమే ఇట్లా తిరగండి.
మరి వారు కూడా ఎంటర్టైన్మెంట్ చేయాలి మమ్మల్ని. మేము వాళ్ళకు కూడా ప్రైజులు ఇస్తాము. వాళ్ళు చెరుకు గడ ఇచ్చారు, మేము అంతకంటే ఒక్కొక్కరి తులం బంగారు ఇవ్వబోతున్నాం.
బో
మేము చెప్పిన దాంట్లో గెలిస్తే ఇది పక్కా. కావాల్సింటే మీరు లలితా జ్యువెలరీ ఆ గుండు బాస్ నడుకో.
మేము ఎందులోనూ తగ్గేది లేదు. మా ఇద్దరి తరఫున మా పెద్ద చెల్లెలు గాయత్రి మంచి డ్యాన్స్తో మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తుంది. మీరంతా రెడీగా ఉండండి డ్యాన్స్ చూడడానికి. ఓకేనా గాయత్రి?
ఓకే.
Okay right.
వదినా, మా భార్య పిలుస్తుంది, పోదునా?
20 లక్షలు కట్నం తాలేదని ఇక్కడ పెట్టినావు, ఇప్పుడు మాత్రం రారా రారా అంటే వెళ్ళేకి రెడీగా ఉన్నావా? సరే వెళ్ళు.
తోమ్ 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 తోమ్.
ఈ సంక్రాంతి సంబరాల్లో మా మెనూ అంతా ఒక్కసారి చూసేసేయండి. మేము కట్టెల పొయ్యి మీద వండిన ఈ స్వీట్ పొంగల్, తర్వాత వచ్చేసి బయట సార్ రమేష్ సార్ పగలగొట్టారు కదా ఆ గుమ్మడికాయ హల్వా ఇది. దాంతోపాటు ఈ నువ్వుల పిండి అయితే ఖచ్చితంగా చేస్తాము, చాలా బాగుంటుంది. నువ్వుల పిండి, సద్ద రొట్టి, ఈ గుమ్మడికాయ ఇదైతే నువ్వులు అంటించేసి సద్ద రొట్టి చేసేసినాము. వాటితో పాటు పులిహార, తర్వాత ఆలు వంకాయ కర్రీ ఇది, వాటితో పాటు మిర్చి బజ్జీ, తర్వాత వైట్ రైస్, ఆ తర్వాత పెరుగు. ఇంకెందుకు ఆలస్యం, సంక్రాంతి పసందైన ఈ విందుని మా టీం మెంబర్స్ అందరికీ చాలా మనస్ఫూర్తిగా వడ్డిస్తున్నాను. వాళ్ళు కూడా చక్కగా తినాలని నా కోరిక.
ప్రేక్షకులందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు.
Thanks for watching.